Praise the lord. యేసు క్రీస్తు నామమున శుభదినము. అనుదిన వాగ్దానాలలో ఈరోజు దేవుని వాగ్దానము: నాయందు నిలిచియుండుడి, మీయందు నేను నిలిచియుందును. యోహాను సువార్త 15:4. సహోదరి సహోదరులారా, మన ప్రభువు ఈ రీతిగా సెలవిచ్చెను: నేను ద్రాక్షావల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు. నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసివేయును. ఫలించు ప్రతి తీగ మరి ఎక్కువగా ఫలించవలెనని దానిలోని పనికిరాని తీగలను తీసివేయును. నేను మీతో చెప్పిన మాటలను బట్టి మీరిప్పుడు పవిత్రులై ఉన్నారు. నాయందు నిలిచియుండుడి, మీయందు నేనును నిలిచియుందును. తీగ ద్రాక్షావల్లిలో నిలిచి ఉంటేనే కాని తనంతట తానే ఏలాగు ఫలింపదో అలాగే నాయందు నిలిచి ఉంటేనే కాని మీరును ఫలింపరు. ద్రాక్షావల్లిని నేను, తీగలు మీరు. ఎవడు నా యందు నిలిచియుండునో, నేను ఎవడి యందు నిలిచియుందునో వాడు బహుగా ఫలించును. నాకు వేరుగా ఉండి మీరేమియూ చేయలేరు. ఎవడైనను నా యందు నిలిచియుండని పక్షమున వాడు తీగవలే బయట పారవేయబడి ఎండిపోవును. మనుషులు అట్టి వాటిని పోగుచేసి అగ్నిలో పారవేతురు, అవి కాలిపోవును. నా యందు మీరును మీ యందు నా మాటలు నిలిచియుండిన ఎడల మీకు ఏది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహించబడును. మీరు బహుగా ఫలించవలెనని నా తండ్రి మహిమపరచబడును. అటువలే మీరును నా శిష్యులగుదురు. తండ్రి నన్ను ఏలాగు ప్రేమించునో నేనును మిమ్మును అలాగు ప్రేమించితినని నా ప్రేమ యందలి నిలిచియుండుడని మన ప్రభువు సెలవిచ్చుచున్నాడు. నేను నా తండ్రి ఆజ్ఞలు గైకొని ఆయన ప్రేమయందు నిలిచి ఉన్న ప్రకారము మీరును నా ఆజ్ఞలను గైకొనిన ఎడల నా ప్రేమయందు నిలిచియుందురు. మీ యందు నా సంతోషము ఉండవలెననియు మీ సంతోషము పరిపూర్ణము కావలెననియు ఈ సంగతులు మీతో చెప్పుచున్నానని మన ప్రభువు సెలవిచ్చెను. సహోదరులారా, మన దేవునికి విరోధంగా మనము ఉండిన ఎడల మనము వర్ధిల్లలేము. ఆయనతో కలిసి అంటుకట్టుకొని మనము జీవించినప్పుడు ద్రాక్ష తీగలు ఏ రీతిగా ఫలించునో అలాగూనే మనము కూడా ప్రభువునందు ఫలించి ఫలమిచ్చువారిమిగా ఉండి ఆనందించదము. కనుక సహోదరులారా, లోకంలో పడిపోకుండా దేవునితో అంటుకట్టుకొని మంచి స్వభావము కలిగి ఆయనలో కలిసి జీవించినప్పుడు దేవుడు నిన్ను ఫలింపచేయును. నీ ఫలింపు నీకు ఎంతో మేలును దయచేయును. కనుక దేవునికి విరోధం కాకుండా దేవునికి దగ్గరగా ఉండి ఆయనతో కలిసి జీవించుము.
సమస్త ఆశీర్వాదములు మీకును మీ కుటుంబాలకును దేవుని ద్వారా అనుగ్రహించబడునుగాక. ఆమేన్.